ఓం శ్రీమాత్రే నమః. శ్రీ లక్ష్మీ గణపతే నమః. శ్రీ గురుభ్యో నమః. 2026 2027 సంవత్సరానికి గాను ద్వాదశ రాశుల వారి యొక్క రాశి ఫలాలు తెలియజేస్తున్నాం. అందులో భాగంగా మొదట మేషరాశి వారి యొక్క రాశి ఫలితం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. ముందుగా అశ్విని నక్షత్రం 4 పాదాల వారు, భరణి నక్షత్రం 4 పాదాల వారు, కృత్తికా నక్షత్రం మొదటి పాదం వారు మేషరాశికి చెందినవారు. ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం ఏ విధంగా ఉందంటే, గత సంవత్సరం అనగా 2025వ సంవత్సరం వీరికి ఏలినాటి శని ప్రారంభమైంది. ఈ ఏలినాటి శని ప్రారంభమవటంతోనే వీరికి ద్వాదశ స్థానంలో సంచారం కనుక కొద్దిగా ఇబ్బందికరమైన పరిస్థితులు. ఏలినాటి శని మొదటి భాగంలో ఉంది, అందువల్ల వ్యయస్థానంలో సంచారం కనుక ఈ సంవత్సరం అంతా కూడా వీరికి గురువు 3వ స్థానం 4వ స్థానం సంచారం మరియు రాహు లాభస్థానం ఏకాదశ స్థానంలో రాహు సంచారం, మిగతా గ్రహాల యొక్క సంచారం ప్రకారం శని ద్వాదశ స్థాన సంచారం ప్రకారం మేషరాశి వారికి ఈ సంవత్సరం అంతా కూడా మిశ్రమంగా ఉంటుంది. అనగా అనుకున్న పనులు కొద్దిగా వాయిదా పడతాయి, కానీ ఆ పనులు అనేవి పూర్తవుతాయి. ఊహించినంత అభివృద్ధి అయితే ఉండదు, అలానే బాగా డౌన్ఫాల్ కూడా ఏముండదు, నార్మల్గా ఉంటుంది. అలాగే ఆదాయం వ్యయం కూడా సమానమైన స్థితిలో ఉంటాయి. మిగిల్చుకున్నాం, ఏదో ఎఫ్డీ చేసుకున్నాం, దాచిపెట్టుకున్నాం, లేదా ఏదైనా భూమి కొనుక్కున్నాం అన్న పరిస్థితి ఉండదు. కానీ అవసరానికి సరిపడా ఎంత ధనమైతే కావాలో అంత ధనము వస్తుంది. మీ ఖర్చులకు సరిపడా ధనం, అనగా రాబోయే కాలంలో ఏమైనా ఖర్చులున్నా వాటికి సరిపోయే విధంగా కొంత ధనం అనేది వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే అనవసరమైనటువంటి ఖర్చులు, వృధా ప్రయాస, అనగా మనం ఏదో ఒక పని నిమిత్తం ప్రయాణానికి వెళ్తారు, అక్కడ ఆ పని పూర్తవకుండా మనం వెళ్ళిన వ్యక్తి అక్కడ అందుబాటులో లేక తిరుగు ప్రయాణం అవటం, అతని కోసం బాగా వెయిట్ చేయటం, లేదా మనకేదైనా రావాల్సిన డబ్బులు ఉంటాయి, వాటి కోసం ప్రయత్నం చేసి వారి కోసం తిరుగుతూ ఉంటాం, అటు నుంచి మనకేమీ ధనం రాకపోవటం, ఇటువంటి నిరాశకు సంబంధమైనటువంటి ఎక్కువ జరుగుతాయి. అలాగే ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కూడా ఆల్రెడీ ముందుగా ఉద్యోగం చేస్తున్న వారికి అయితే అంత పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు, కానీ కొత్తగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి మాత్రం కొద్దిపాటి ఇబ్బందులు, ఆటంకాలు, నిరాశ ఇటువంటివి సంభవించే అవకాశం ఈ యొక్క నూతనంగా ఉద్యోగ ప్రయత్నాలు చేసేవారికి కొద్దిమేర కలిగే అవకాశం. అయితే వీరికి ఏప్రిల్ నెల తర్వాత నుంచి కొంతమేర ఉద్యోగ ప్రయత్నాలు కానీ, విదేశీయాన ప్రయాణాలు చేస్తున్నవారు, విదేశీ ప్రయత్నాలు చేసేవారు కానీ, ప్రభుత్వ ఉద్యోగాలు ఏవైనా రాష్ట్ర పరీక్షలు రాసేటువంటి వారికి కానీ కొంతమేర ఏప్రిల్ తర్వాత అనుకూల పరిస్థితులు, అనగా వీసా రిజెక్ట్ అయిన వాళ్ళకి కానీ, లేదా వీసా కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళు కానీ, లేదా నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కానీ ఏప్రిల్ నుంచి కొంతమేర అనుకూల పరిస్థితులు ఏర్పడుతుంది. ఆ పని కూడా పూర్తవుతుంది. ఏప్రిల్ నుంచి అక్టోబర్ మధ్యలో మీ ఉద్యోగ కార్యం కానీ, విదేశీయానం కానీ, లేదా ఏదైనా వివాహానికి సంబంధించిన ప్రయత్నాలు, మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, ఈ గృహంలో శుభకార్యాలకు సంబంధించిన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. అంతేకాకుండా ఆల్రెడీ ఉద్యోగం చేస్తున్నటువంటి వారు, కుటుంబ సభ్యులు, ఇటువంటి వారు ఎవరైనా సరే ఏదైనా భూమి కొనుక్కుందామని ప్రయత్నాలు చేస్తున్నా, ఇల్లు ఏదైనా కొనుక్కుందామని ప్రయత్నాలు చేస్తున్నా, నూతనమైన లోను అనగా కొత్తగా ఏదైనా బ్యాంకు లోన్కి అప్లై చేస్తున్నా, పూర్వం గతంలో ఉన్న లోన్ క్లియర్ చేసి కొత్త లోన్ తీసుకుందామని ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా కొంతమేర నిరాశ కలగడానికి, కొంత ఆటంకాలు సంభవించడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కొంతమందికి డబ్బులు అనేవి బాగా చేతిలో రెడీగానే ఉంటాయి, కానీ వాళ్ళు వివాహ ప్రయత్నాలు చేద్దాం అనుకున్నా, లేదా విదేశీ ప్రయత్నాలు చేద్దాం అనుకున్నా, లేదా ఏదైనా ఇల్లు కడదాం అనుకున్నా, లేదా ఏదైనా కొనుగోలు చేద్దాం అనుకున్నా, ఆఖరికి ఒక చిన్న బంగారపు వస్తువు కొందాం అనుకున్నా మీరు వెళ్ళే సమయానికి అది అందుబాటులో లేకపోవటం, మీకు నచ్చింది దొరకపోవటం, ఆటంకాలు బాగా విపరీతంగా ఆటంకాలు కలగటం, ఇవాళ అనుకున్న పని రేపటికి వాయిదా పడతాం. అలా వాయిదాలు, ఆటంకాలు, ఆలస్యం, వీటితోనే ఈ సంవత్సరం అంతా కూడా ఎక్కువ శాతం జరుగుతుంటుంది. ఇక అనారోగ్యాలు కూడా ఏవో ఒక అనారోగ్య సమస్యలు, కొంత వయసులో ఎక్కువ ఉన్నవారైతే మాత్రం మధ్య వయసు కలిగిన వారికి దీర్ఘకాలిక అనారోగ్యాలు ప్రారంభం అవటం, కొంత కీళ్లవాతానికి సంబంధించినవి, షుగర్లు, బీపీలు ఇటువంటివి ఏదైనా ప్రారంభం అవటానికి ఈ సంవత్సరం కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. అలాగే వాహన ప్రమాదాలు ముఖ్యంగా బాగా వ్యయస్థానంలో సంచారం కాబట్టి వాహన సంబంధమైన ప్రయాణాలు వాటిల్లో చేస్తున్నప్పుడు జాగ్రత్త వహించాలి. బాగా నిదానంగా వెళ్తూ ఉండాలి, జాగ్రత్తలు తీసుకోవాలి, హెల్మెట్ అది ధరించాలి, లేకపోతే చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ రాశిలో ఉన్నటువంటి పిల్లలు, పెద్దలు, స్త్రీలు, పురుషులు అందరికీ ఈ సంవత్సరంలో కొంత సమస్యలు పెరగడం కారణం చేత కావచ్చు, అలాగే మీరు టెన్షన్ పడటం వల్ల కారణం వల్ల కావచ్చు, ఏమవుతుందంటే ప్రతి పని కూడా మర్చిపోతుంటారు. అనుకున్న పని వెళ్ళవలసిన టైం కాకుండా కొంచెం టైం దాటించి వెళ్ళటం, అలా కొంత టైం సెన్స్ అనేది కూడా కొంత మార్పులు జరగటం, అలాగే మతిమరుపు అనేది కొంత సంభవించటం, ఇటువంటివి కూడా జరగటం వల్ల కొన్ని అవకాశాలు చేజార్చుకుంటారు. అలాగే కొన్ని వస్తువులను పారేసుకుంటారు. మీ దగ్గర ఈ సంవత్సర కాలంలో ఏదైనా ధనం కానీ, వస్తువు కానీ, ఆభరణం కానీ, ఈ ఫోన్లు ఇటువంటివి కానీ మిస్ అవ్వటం అంటే పోవటం, లేదా ఎవరైనా మీ దగ్గర నుంచి దొంగిలించటం వాళ్ళు, ఇలాంటివి కూడా కొన్ని జరగడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ సంవత్సర కాలంలో పరీక్ష కాలంగా ఉంటుంది. పరీక్ష పెట్టినట్టుగా కరెక్ట్గా మీ దగ్గర ధనమంతా అయిపోయే సమయానికి మీ ఫ్రెండ్స్ కానీ బంధువులు కానీ ఫోన్ చేసి కానీ ప్రత్యక్షంగా కానీ వచ్చి ఏదో ఒక ధన సహాయం అడుగుతారు. మీరు అది చేయలేని పరిస్థితుల్లో వాళ్ళతో కాదని చెప్పలేక ముందుకు వెళ్ళలేక కొంత వాళ్ళతో కూడా వాళ్ళు అడిగిన సమయాన్ని మీరు సహాయం చెప్పడం వల్ల చిన్న చిన్న మనస్పర్ధలు కలిగి మీ మీద దురాభిప్రాయం ఏర్పడటం ఇట్లాంటివి సంభవించే అవకాశాలు ఉన్నాయి. ఇక వివాహానికి సంబంధించి ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ సంవత్సరం ఏప్రిల్ దగ్గర నుండి అనుకూలమైన వాతావరణాలు ఉన్నాయి. విదేశాల్లో ఉన్నటువంటి వారు మరి వాళ్ళ ఉద్యోగంలో ఏదైనా టెన్షన్గా ఉన్నవారు, ఉద్యోగం ఉంటుందా, ఏంటి పరిస్థితి, ఏమైనా ఇండియా వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వస్తుందా, ఇలా టెన్షన్ పడుతున్నటువంటి వారు ఎవరైనా ఉన్నట్లయితే వారు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఈ సంవత్సరం ఏప్రిల్ దగ్గర నుండి వారికి కూడా అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి. అయితే చిన్నపాటి టెన్షను, ఒత్తిడి, కొంత ధన వ్యయం, ఒకసారి ఇండియా వచ్చి వెళ్ళే పరిస్థితి ఇటువంటి ఉన్నా కూడా మళ్ళీ ఏదో ఒక అవకాశం లభించి మీరు తిరుగు ప్రయాణం వెళ్ళే అవకాశం ఉంటుంది. భయపడాల్సిన అవసరం లేదు. సంతానం లేనటువంటి వారికి కూడా సంతానానికి సంబంధించి శుభవార్తలు వినటానికి అవకాశం ఉంది. సంతానం లేనటువంటి వారికి సంతానం కలగడానికి అవకాశం ఉంది. ఇక సంతానం ఉన్నవారికి వారి యొక్క సంతానం ద్వారా కొంత మానసిక ఒత్తిడి, మానసిక బాధ, చిన్నపాటి అపకీర్తి, మీ పెంపకం మీద చిన్నపాటి నిందలు వేయటం ఇటువంటివి సంభవించవచ్చు. అలాగే సంతానానికి సంబంధించి కొంత ఎక్కువ ధనం ఈ సంవత్సరంలో ఖర్చు చేయవలసిన పరిస్థితి వస్తుంది. అలాగే జీవిత భాగస్వామితో మాత్రం ఈ సంవత్సర కాలంలో చాలా జాగ్రత్తగా ఇద్దరూ కలిసి చాలా జాగ్రత్తగా అడుగులు వేయాలి. భార్యాభర్తల మధ్య మనస్పర్ధలకు దారితీసే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. భార్యాభర్తల మధ్య దాంపత్య సమస్యలు, వైవాహిక సమస్యలు, కుటుంబ సమస్యలు, ఎదుటివారి వల్ల, మూడో వ్యక్తి వల్ల మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు అనేవి ఎక్కువగా సంభవించే అవకాశం ఉంది. కనుక వాటికి ఎటువంటి తావు ఇవ్వకుండా జాగ్రత్తగా ఉండాలి. అలాగే ముందుగానే జాతకాల్లో కుజ దోషం ఉన్నవాళ్ళు, రాహుకేతుల దోషం ఉన్నవాళ్ళు వాళ్ళు మాత్రం ఇంకా ఎక్కువగా ఈ సంవత్సర కాలంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా గొడవలు సంభవిస్తున్నా అది స్కిప్ చేయడానికి ట్రై చేయాలి. అవకాశం ఉన్నంత వరకు కూడా నిత్యము అర్ధనారీశ్వర స్తోత్రం అది పారాయణ చేసుకుంటూ ఉంటే శుభ ఫలితం కలుగుతుంది. ఇక వ్యాపార రంగంలో ఉన్నవారికి, చేతి వృత్తులు చేస్తున్నటువంటి వారికి, అన్ని రంగాల వారికి కూడా ఈ 2026 సంవత్సరంలో మిశ్రమమైనటువంటి మధ్యమమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి. అంత హైగా ఉండదు, అంత లోగా ఉండదు. అవసరానికి సరిపడా ఆ ధనం కానీ ఆ యొక్క పనులు కానీ అవుతూ ఉంటాయి. పరిస్థితులు అలా వెళ్తున్నాయి. ఏ కాటికి మేము మీద ఈ సంవత్సరంలో నిందలు అనేవి కలగడానికి, అపార్థాలు కలగడానికి, అపనిందలు కలగడానికి, కొద్దిపాటి ధన నష్టము, వస్తు నష్టములు కలగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు కడుతున్న చీటీ కానీ, మీరు పెట్టిన చీటీ కానీ, చీటీ ఇలాగ ఫైనాన్స్ వ్యాపారం చేసేవాళ్ళు కూడా బహు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే శని ద్వాదశ స్థానంలో సంచారం చేస్తున్నాడు. శని పూర్వజన్మలో చేసినటువంటి మనం చేసే పాపకర్మలన్నీ ఆయన దగ్గరికి వస్తాయి. కనుక ఏలినాటి శనిలో వ్యయస్థాన సంచారం చేసేటప్పుడు మరి ఎవరెవరికైతే మన పూర్వజన్మలో బాకీలు ఉంటామో అలాంటివన్నీ కూడా ఈ జన్మలో మనకు ధననష్ట రూపంలో అటువంటివి కలిగిస్తారు. అలాగే కొంత అనారోగ్య సమస్యలు, మానసిక ఒత్తిడి, అలాగే పని మీద ఇంట్రెస్ట్ తగ్గించడం, ఇటువంటి పరిస్థితులు ఉంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఈ సంవత్సరం అంతా కూడా చేయవలసినటువంటి పరిహారాలు: ప్రతి శనివారం నాడు కూడా శనేశ్వరునికి తైలాభిషేకం చేయాలి. అలాగే వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ప్రతి శనివారం చేసుకోవాలి. అవకాశం ఉంటే శనివారం ఉపవాసం ఉండాలి. శనివారం బీదలకు అన్నదానం కానీ, ఏదైనా టిఫిన్ పొట్లాలు కానీ, లేదా ఏదైనా స్వీట్ కానీ ఇటువంటివి దానం చేస్తుండాలి. అవకాశం ఉన్నంత వరకు ప్రతి శనివారం కానీ, లేకపోతే ఒక్కొక్క శనివారం ఒక్కొక్క ఐటెం, అలాగే ఒకసారి నల్ల గొడుగు, నల్ల వస్త్రం, నల్ల దుప్పటి, చెప్పులు ఇటువంటివి బీదలకు దానం చేస్తూ ఉండాలి. తద్వారా మీకున్నటువంటి శని దోషం, పూర్వజన్మ రుణదోషం తొలగుతుంది. అలాగే ప్రతిరోజు కూడా నిత్యము సూర్య నమస్కారం చేసుకోవాలి. ప్రతినిత్యము కూడా ఏదో ఒక దేవాలయానికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోవాలి. అవకాశం ఉంటే శివాలయ సందర్శన చేసి శివునికి నమస్కారం చేసుకోవాలి. ప్రతి అమావాస్య నాడు శివునికి అభిషేకం చేయించుకోవాలి. ఆ తర్వాత ఒక 7 శనివారాలు నల్ల నువ్వులు పంతులు గారికి, నల్ల నువ్వులు బియ్యము పంతులు గారికి దక్షిణ తాంబూలాలు ఇచ్చి పంతులు గారికి దానంగా ఇవ్వాలి. తద్వారా ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడి అనుకూల పరిస్థితులు గోచరిస్తాయి. ఈ ఏలినాటి శని సమయంలో ఈ పరిహారాలు చేసుకోండి. అంతేకాకుండా అవకాశం ఉన్నవాళ్ళు, బాగా ఒకవేళ ఇబ్బందులు ఎక్కువగా పడుతున్నటువంటి వారు మీకు దగ్గరలో ఉన్నటువంటి పంతులు గారిని సంప్రదించి శనేశ్వర గ్రహానికి 19,000 సార్లు జపము, శనికి తైలాభిషేకం, అలాగే శనేశ్వరునికి నవగ్రహ సహితంగా శనికి హోమాన్ని, అవకాశం ఉంటే రుద్ర హోమాన్ని జరిపి నల్ల నువ్వులు, బెల్లము, నల్ల వస్త్రము దానం చేయటం, తద్వారా దోష ప్రభావాలు తొలగి ఆయురారోగ్యాలు కలగటం తథ్యం. అన్ని విధాలా కూడా యోగవంతంగా ఉంటుంది. మేము చేసేటువంటి ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే మీ యొక్క అభిప్రాయాన్ని, మీ యొక్క సందేహాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ యొక్క పరిహారాలకు కానీ, హోమాలకు కానీ, ఆ యొక్క స్వామివారి యొక్క శనికి తైలాభిషేకానికి కానీ, శని యొక్క జపమునకు కానీ శాంతి చేయించుకోదలిచిన వారు స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్ని కాల్ చేసినట్లయితే ఆ యొక్క తగిన పరిహారాలు, పరిష్కార మార్గం మా వద్దనే చేయబడును. కావలసిన వారు సంప్రదించగలరు. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి ఈ యొక్క వీడియోని సపోర్ట్ చేయవలసిందిగా కోరుచున్నాను. ఓం శ్రీ మాత్రే నమః.